రాష్ట్ర ప్రభుత్వం నేతన్న బీమా కోసం 7.50 కోట్లు మంజూరు చేసింది. గురువారం పరిపాలనా అనుమతి ఇస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. రాష్ట్రంలోని చేనేత వస్త్ర ఎగుమతి ఉద్యానవనాల కమిషనర్కు సంబంధిత సంస్థకు డ్రా చేసి చెల్లించడానికి, ఈ విషయంలో తదుపరి చర్య తీసుకోవడానికి అధికారం కల్పిస్తున్నట్టు పేర్కొంది. 60 ఏళ్లలోపు వయసున్న చేనేత మరమగ్గాల కార్మికులందరూ నేతన్న బీమా పథకానికి అర్హులు. రాష్ట్ర వ్యాప్తంగా సుమారు 87,000 మంది చేనేత మరమగ్గాల కార్మికులకు నేతన్న బీమా వర్తిస్తుంది. అర్హులైన చేనేత పవర్లూమ్ కార్మికులు, అనుబంధ కార్మికులందరికీ నేతన్న బీమా పథకం అమలు కానుంది. చేనేత కార్మికులు నిత్యం మగ్గం గుంతలో కూర్చొని కంటికి కనిపించని పోగులతో పనులు చేయాల్సి ఉంటుంది. బరువైన యంత్రాలను తొక్కాల్సి వస్తుంది. ఈ క్రమంలో 40 ఏళ్లకే చాలా మంది అనారోగ్యాల బారిన పడుతుండటంతో వారి జీవన ప్రమాణాలు తగ్గుతున్నాయి. ఈ నేపథ్యంలో కార్మికులు ప్రమాదవశాత్తు మరణించినా, సహజంగా మరణించినా, ఏదైనా ప్రమాదంలో పూర్తి అంగవైకల్యం కలిగినా బీమా సొమ్ము అందుతుంది. వారి కుటుంబాలకు భరోసానిస్తుంది.